Maruthinagar Subramanyam పేరు, ఆ టైటిల్ వినగానే ఒక ఫన్ ఫన్తో పాటు ఒక ఫ్యామిలీ ఎమోషన్స్ అన్నీ కనిపించాయి ట్రైలర్ చూస్తే. ఆ సినిమా ఆగస్టు ఇరవై మూడున ప్రేక్షకుల ముందు రానుంది. ఆ సినిమా విశేషాలని మన director Lakshman Karya and Ramya Pasupuleti heroine. Heroine అనొచ్చా?
ఏమంటారు ఇంకా?
Heroine, okay. మన హీరో ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న Ankith Koyya, వీళ్ళందరితో అడిగి తెలుసుకుందాం విషయాలు. సో చెప్పండి సార్, ఇప్పుడు ఎవరైనా ఒక సినిమా స్టార్ట్ చేసేటప్పుడు ఒక మంచి హీరో, తను అనుకున్న కథకి తగ్గట్టు ఒక మంచి హీరో ఎలివేట్ అయితే సినిమా బాగుంటుంది అనుకుంటారు. ఇప్పటివరకు Rao Ramesh గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే ఉన్నారు. అతన్ని మెయిన్ క్యారెక్టర్గా పెట్టి ఈ సినిమా అంతా అతని మీద నడిపించాలనేది ఒక సాహసమే. ఆ సాహసం ఎలా ఎలాంటి వెనక ఏంటి?
యాక్చువల్లీ సాహసం కదండి, సీరియస్ అంటే చాలా comfortable job. Actually Rao Ramesh గారు, I mean obviously phenomenal actor పక్కన పెడితే మీరు ఒకసారి చూడండి, నాకు కేజీఎఫ్ ఫస్ట్ పార్ట్ బాగా నచ్చింది. కేజీఎఫ్ టూ ట్రైలర్ చూశాను, ట్రైలర్ టీజర్ వచ్చింది. నేను Rao Ramesh గారిని చూసి షాక్ అయిపోయాను. అంటే ఒక కేజీఎఫ్ లాంటి పాన్ ఇండియా పాన్ ఇండియన్ మూవీలో అందరూ వేరే వేరే, I mean Raveena Tandon లేదంటే యష్ వీళ్ళందరూ ఉన్నప్పుడు ఒక్క తెలుగు వాడు ఉన్నాడు. నాకు భలే కిక్ వచ్చింది అసలు, భలే కిక్ వచ్చింది అసలు. ఒక్క షాటే భలే ఇంపాక్ట్ ఉంది ఆయన ఇది కానీ. అండ్ మీరు ఆ కేజీఎఫ్లో ఎన్ని ఎలివేషన్లు ఇచ్చినా Rao Ramesh గారి ఎలివేషన్ ఉంటుంది. He is the biggest criminal, he is the అది అది కిక్యాస్ ఉంటుంది.
Yes,
అంటే Rao Ramesh గారు అనేది ఎక్కడో ఉన్నారు ఆయన, యాక్చువల్లీ ఆయన పీక్స్లో ఉన్నాడు, ఆయన కెరియర్లో పీక్స్లో ఉన్నారు రమేష్ గారు. ఆయన ఒప్పుకొని చేయడం అనేది అది సాహసం అయితే కాదండి, it's like I mean అక్కడే సగం సక్సెస్.
సక్సెస్.
యా
సో అంటే తను ఒక ఎక్స్పీరియన్స్ యాక్టర్.
యా
సో మీరు ఇప్పుడిప్పుడే డైరెక్షన్ తను, సో ఆ బ్యాలెన్స్ ఎలా కుదిరిందండి?
యా యాక్చువల్లీ మా ఇద్దరికి సింక్ అయిందండి. ఎందుకు సింక్ అయిందంటే ఇద్దరం సిమిలర్, మేమిద్దరం నార్మల్ ఆడియన్స్ కోసం ఆలోచిస్తాం అస్సలు.
ఓకే,
అంటే I mean కథ కథలో డైలాగుల దగ్గర నుంచి సీన్స్ దగ్గర నుంచి ఇది నార్మల్ ఆడియన్స్ కనెక్ట్ అవుతుందా కనెక్ట్ అవుతుందా అండ్ ఇద్దరం అలాగే ఎగ్జైట్ అవుతాం. స్టోరీ నెరేషన్ దగ్గర నుంచి డైలాగ్స్ దగ్గర నుంచి నీ ఆయన లక్ష్మణ్ ఇది ఎలా ఉందంటే అద్దరిపోయింది సార్ అంటాను, అక్కడ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోద్ది, ఒక సింక్లోకి వచ్చేస్తాం అనమాట. అండ్ రమేష్ గారు ఎగ్జైట్మెంట్, నాకు బేసిక్గా యాక్టర్స్ అంటే పిచ్చి అండి, నాకు భలే ఇష్టం అనమాట. నాకు నా ఆర్టిస్ట్ బేసిక్గా యాక్టర్స్ అంటే నాకు బాగా ఇష్టం. అండ్ వాళ్ళు పర్ఫామ్ ఇంకా బాగా పర్ఫామ్ చేస్తున్నారంటే ఇంకా నా వల్ల కాదనమాట, నాకు ఆనందం వచ్చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఇంకా ఆయన పర్ఫామ్ చేస్తూ ఉంటాడో ఇంక నేను భలే అయినా చేస్తాను.
అంటే నేను ఎందుకు అడిగానంటే Rao Ramesh గారిని సెట్లో హ్యాండిల్ చేయడం చాలా కష్టం అనేది బయట చెప్తారు. అంటే తన పాయింట్ ఆఫ్ వ్యూ కానీ డైరెక్టర్లని ఒక ఓవర్కమ్ చేసే కొన్ని సందర్భాలు ఉన్నాయని, అందుకోసమే ఈ క్వశ్చన్ అడిగాను.
లేదండి, అదే చెప్తున్నాను ఇన్ జనరల్గా.
అలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా?
సి మీరు ఒక ఎంప్లాయీని పెట్టుకున్నారండి, జనరల్గా మీ దగ్గర ఒక ఎంప్లాయీ పనిచేస్తున్నారు what ever, లేదంటే మీ కొలీగే ఉన్నాడు, తను సరిగ్గా పని, మీరు చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తారు, ఏ టు జెడ్ మీకు అంతా తెలుసు, మీరు పర్ఫెక్ట్గా పనిచేస్తారు. తను పర్ఫెక్ట్గా పని చేయకపోతే మీకు కోపం వస్తుంది కదా, ఆబ్వియస్లీ వస్తుంది కదా.
Yes,
రమేష్ గారు కానీ నేను కానీ బేసిక్గా ఎందుకు సింక్ అయ్యామంటే మా ఇద్దరికి నచ్చింది ఒకటే, మేమిద్దరం పని చేస్తాం, పని కోసం ఏమైనా చేస్తాం. ఆ పనిలో తేడా ఉంటే ఆబ్వియస్లీ ఎవరికైనా కోపం వస్తుంది. నాకు ఇంతవరకు ఎందుకు బయట ఎవరికి జరిగిందో నాకైతే తెలియదు, కానీ ఆయన ఆయన విషయం నాకు క్లియర్గా తెలుసు. ఏదున్నా సరే పర్ఫెక్షన్ ఉండాలి, ఆడియన్స్ కనెక్ట్ అవ్వాలి, ప్రిపేర్డ్గా ఉండాలి, అన్నీ ఉండాలి. తప్పులు చేస్తే ఆబ్వియస్లీ తిడతారండి. నా మేమైతే ఎంజాయ్ చేస్తూ చేసాం.
ఓకే.
యా
సో రమ్య విషయానికి వస్తే అల్లు అరవింద్ కూతురా అలా అంటే అబ్బాయి అని చెప్పుకుంటాడు ట్రైలర్లో, కోడలు, అల్లు అరవింద్ కోడలు.
కాదు కాదు, అంకిత్ అంకిత్ అల్లు అరవింద్ అబ్బాయి, అల్లు అరవింద్ గారు అబ్బాయి చెప్పుకుంటాడు. యా
సో అల్లు అరవింద్ కోడలు ఒక రోల్ చేయడం ఎలా అనిపించింది?
బాబోయ్, Allu Aravind, I don't know how to answer that also.
లేదు యాక్చువల్లీ సరే ఈ క్యారెక్టర్ అనుకుంటుంది బేసిక్గా క్యారెక్టర్ కూడా నమ్ముతుంది, అల్లు అరవింద్ అల్లు అరవింద్ గారి అబ్బాయి అంటే నమ్ముతుంది.
ఓకే ఓకే
సో అది సినిమాలో చూస్తే బాగుంటుంది అంటే యాక్చువల్లీ తన తన ఆన్సరు సినిమాలో చూస్తే చాలా బాగుంటుంది.
సినిమాలో ఓకే
Yeah,
okay. So ఎలాంటి జిమ్మిక్ చేసి మిమ్మల్ని లవ్లో పడేశాడు?
అది కూడా సినిమా చూస్తేనే అర్థమవుతుంది.
Okay
It's very cute, very like nice.
Okay. So ఈ మధ్య కాలంలో మీకు ఒక మంచి క్యారెక్టర్ దొరికింది అనుకుంటాను.
Yeah,
ఒక ఆ క్యారెక్టర్ డెప్త్, ఎమోషన్స్ ఎలా ఉండబోతున్నాయి?
అంటే ఈ క్యారెక్టర్ డెఫినెట్లీ అందరినీ నవ్విస్తుంది. So I feel like everyone will love this character because of course మనల్ని ఎవరైనా నవ్విస్తే మనం వాళ్ళని ఇష్టపడతాం somehow. So I feel like this character will be that, and I got to act with Rao Ramesh garu. That is like one of the um, I'm I'm really lucky, and also like Ankit was also definitely a very very brilliant co co-actor for me because I can take a lot of inputs from everyone around. And yeah, and thanks to our director Garu for all all of this and this opportunity and giving me the best song.
All the support and okay.
Yeah.
So ఇంతవరకు మీరు చేసిన సినిమాలకి ఈ సినిమాకి డిఫరెన్స్ ఏమన్నా, బెటర్మెంట్ ఏంది?
Betterment ante maybe like picking the uh, for me uh, ఇంతకుముందు I used to just do whatever like I wanted to, but from this movie I want to create an impact.
Okay
So I think that impact is creating now. ఈ మూవీ ట్రైలర్ కానీ సాంగ్ కానీ వచ్చినప్పటి నుంచి people are acting different towards me, and I think I so it did like make a impact already కాబట్టి ఇక్కడే తెలిసిపోతుంది. Yeah
so ఈ ఈ అంటే ఈ అన్ని ఈ ట్రైలర్ చూస్తే అన్ని రకాల ఎమోషన్స్, అన్ని రకాల ఎలిమెంట్స్ ఉన్నాయండి. లవ్ ట్రాక్ అనేది ఒకటి మెయిన్ కోర్ ఎలిమెంట్గా కనిపించింది నాకు.
యా
సో అంకిత్తో మీ కెమిస్ట్రీ ఎలా ఉంటుంది?
అంకిత్తో కెమిస్ట్రీ I think అది ఒక్కసారి మూవీ చూస్తే మీకు I don't even know like how to tell it out, but it's gonna be fun. Like కొంతమందిని చూసి మనం క్రింజ్ అవుతాం కదా, <laughs> so that is going to be that, but cringe but cute. So yeah, that's going to be our character.
అంటే మీ క్యారెక్టర్ చూసినప్పుడు ఈ జనరేషన్ అమ్మాయి పక్కాగా కనిపించింది. సో మీరు ఎంతవరకు రిలేట్ అయ్యారు?
Yeah, I did not relate to that character at all, but
Okay,
అంటే ఇలాంటివన్నీ చిన్నప్పుడు చేసేవాళ్ళం అనిపించేది కదా, that same character and same yeah love story.
same. Okay
అంటే అంటే నేను ఇప్పుడు కూడా చిన్నప్పుడే, బట్ అది మరీ స్కూల్లో ఉన్నప్పుడు అలా.
ఓకే మీ మీ లైఫ్లో అంకిత్ లాంటి క్యారెక్టర్ ఎవరన్నా ఎదురుపడ్డారా?
యా, నేనే
అంటే ఎట్లా?
Delulu, delusional, but like no, I'm kidding.
Okay,
Ankit లాంటి క్యారెక్టర్ అంటే మూవీలోనా?
అంటే అంటే బయట
ఓ బయట, ఓ సారీ,
అంటే ఉన్నది లేని చెప్పి లవ్ ట్రాక్లోకి దింపడానికి
అట్లా లైక్ మనం అంత పిచ్చోళ్ళం కాదు కదా.
ఇమేజ్ ఇమేజ్
యా, సో I think ఎవరు అయితే
అంటే ఎవరో వచ్చి ఉంటారు.
లేదు, అలా ఏం ఎవరు రాలేదు, బట్ స్టిల్ అంత ఈజీగా ఎవరిని నమ్మం కదా. సో
అంటే మమ్మల్ని నమ్మమంటారు.
అంటే మిమ్మల్ని అంటే లైక్ అందరు
అంటే అంటే అందమైన అమ్మాయిలకు ఇవన్నీ కామనే కదా.
కామనే, బట్ యా అంత ఇమ్మెచ్యూర్ అండ్ అంత I think I'm I can take decisions.
So okay Ankit, so all of sudden me graph అల్టిమేట్గా రైజ్ అయిపోయింది.
Yeah,
సో అంటే ఆగస్టు అంటే ఆల్మోస్ట్ కమిటీ కుర్రాలతోని మీ గ్రాఫ్ ఫుల్గా ఉంది.
అవ్వలేదు సార్, ఇంకా ఆగస్ట్ ఎండింగ్కి తెలుస్తుంది. ఇంకా అవ్వలేదు సార్. లేదు సార్, అంటే యాక్టింగ్ పరంగా ఈ రెండు సినిమాలు ఉన్నాయి. సో బయటకి
ఓకే, then ఆయిల్లో కూడా మీ క్యారెక్టర్ బాగానే కన్ ఎలివేట్ అవుతుంది ట్రైలర్ చూస్తే.
అవును సార్, అవును సార్.
Then back to back మూడు వారాలు మూడు సినిమాలు, ఎలా అనిపిస్తుంది?
కమిటీ కుర్రోళ్ళు I was just back end sir, నేను పెద్ద చేసింది ఏం లేదు.
ఓకే
సో యాక్టింగ్ పరంగా యాజ్ అన్ యాక్టర్ ఆగస్ట్ ఎండ్కి తెలుస్తుంది స్టాక్ మార్కెట్ పైకి వెళ్తుందా లాసుల్లోకి పోతుందా అన్నది.
ఓకే
గ్రాఫ్ మీరు అన్న గ్రాఫ్ ప్రస్తుతానికి అక్కడ ఉంది, రిలీజ్లు అవుతాయి. అయిన తర్వాత ఆగస్ట్ ఎండ్ సెప్టెంబర్ ఫస్ట్ వీక్కి I get to know what's going to happen in my career.
అంటే చాలా ఏళ్ళు అంటే చాలా ఏళ్ళు అనొచ్చో లేదో కానీ you are in the industry, so you tried many roles, the best roles you tried, but అంత గుర్తింపు రాలేదు.
Yeah yeah right sir.
సో ఈ మూడు సినిమాల్లో మీకు రావాల్సిన దానికంటే ఎక్కువ వచ్చిందంటే ఒప్పుకుంటారా?
రెండు సినిమాలు సార్. యాక్చువల్లీ కమిటీ కుర్రోళ్ళలో నేను యాక్ట్ చేయలేదు. I'm not an actor in that film. So ఈ రెండు సినిమాలు అదే సార్, రిజల్ట్ బట్టి తెలుస్తుంది మనకి ఎంత గుర్తింపు వస్తుంది అన్నది.
Okay.
So I'm just waiting for the result అంతే.
ఓకే. ఒక అంటే ఒక ఎమోషన్స్తో ఫ్యామిలీ డ్రామాలో, అంటే ఒక మిడిల్ క్లాస్ ఎన్విరాన్మెంట్లో జరిగే స్టోరీలో ఒక రియల్ లైఫ్లో అలాంటి తండ్రులు చాలామంది తారసపడుతుంటారు. Rao Ramesh గారి క్యారెక్టర్తో మీ క్యారెక్టర్ ట్రావెల్ ఎలా జరిగింది?
ఒక ఇన్సిడెంట్ చెప్పగలను సార్. యాక్చువల్లీ ఈ క్యారెక్టర్ అర్జున్ అనే క్యారెక్టర్ వాళ్ళ నాన్న అల్లు అరవింద్ గారు నమ్ముతూ ఉంటాడు. సో ఇంట్లో ఉన్న నాన్నని సుబ్రహ్మణ్యం అని పిలుస్తూ ఉంటాడు పేరుతో, నాన్న అని పిలవడు.
Okay
ఒకనొక పీక్ టైంలో ఎమోషనల్ టైంలోనే పిలుస్తాడు. బట్ యాక్చువల్లీ ఆన్ సెట్ కూడా నేను యాక్షన్ అది డైరెక్టర్ గారు యాక్షన్ చెప్పాక కొన్ని చోట్ల తెలియకుండానే అతని నాన్న అని పిలిచేవాడిని. It happened two three times.
okay. So
So that's that's the connection we had. And కథ అంత బలంగా ఉండడంతో ఆ డైలాగులు చాలా చమత్కారంగా ఇవన్నీ ఉండేసరికి somehow ఆ బాండ్ కొంచెం అలా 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 right right రైట్ సో
yes yes D N A, E N T ఇవన్నీ చాలా చాలా సింక్ బాగున్నాయండి.
అదే ఇంట్లో రెగ్యులర్గా షూట్ చేయడం ఇవన్నీ కొన్నిసార్లు తెలియకుండా నాన్న అనొచ్చు వచ్చేసేది.
ఓకే.
So that's the bond I shared with him. I respect him a lot and I really really admire him.
కానీ Rao Ramesh గారి అంటే పెర్ఫార్మెన్స్ టైమింగ్ చాలా అల్టిమేట్ ఉంటుంది. దాన్ని క్యాచ్ చేయడం ఎలా ఒక ఛాలెంజింగ్ అనిపించిందా?
సార్ ఏమో sir, it just happened sir అంతే.
Okay.
Lakshman గారి ఇన్పుట్స్ కానీ and all, I'm just grateful. By grace it just happened and I hope it worked out. మీరు చెప్పాలి చూసి.
ఓకే.
యా
కానీ కొన్నిసార్లు సెట్లో ఇచ్చిన స్క్రిప్ట్ ఒక లాగా ఉంటుంది, ఆర్టిస్టు తను అంటే ఇన్వాల్వ్ అయ్యి కొన్నిసార్లు ఇంప్రూవైజ్ చేసినప్పుడు ఎలాంటి ఏమన్నా ఛాలెంజింగ్ situations?
లేదు సార్, the script లేదు సార్, ఇది నాకు తెలిసి రా Rao Ramesh గారిని అడిగినా చెప్తారేమో. The script was so perfect sir.
Okay
స్క్రిప్ట్లో ఉన్నది యాస్టీస్ చేస్తే సరిపోయేది. And here and there one letter or one word two words improvisation is different or action wise different కానీ బట్ లక్ష్మణ్ అన్న ఏం చెప్తే అది చేసిందే సార్ ఈ రోజు ఈ cinema. It's literally it is literally a Lakshman Karya's flick.
okay okay.
Yeah.
So real లైఫ్లో ఫాదర్తోని అలాంటి బాండింగ్ ఏమన్నా, అలాంటి ఫన్నీ సిచ్యువేషన్స్ సినిమాలో కనెక్ట్ అయ్యాయా?
ఫన్నీ సిచ్యువేషన్స్ అంటే ఏం సార్, బాండ్ యాజ్ ఎ నాన్న అంటే ప్రాణం sir obviously.
Okay.
So that is really there ఖచ్చితంగా. సో ఫన్నీ సిచ్యువేషన్స్ టక్మన్ మీరు అడిగితే గుర్తు రావట్లేదు, బట్ యా
అంటే ఎందుకంటే చాలా సెన్సిబుల్గా ఉంటాడు సెట్లో అని చెప్తుంటారు Rao Ramesh గారు.
అవును సార్.
ఆయన dialogue witty kind of speaking అని, సెటైరికల్ అదంతా చాలా ఫన్నీగా ఉంటుందని చెప్తారు సెట్లో.
సెట్లో sir. Yeah sir, he's very jovial and he keeps cracking jokes ఎప్పుడు కుదిరితే అప్పుడు.
Okay.
అండ్ సీన్ అయిపోయిన వెంటనే లైట్ మ్యాన్ గారిని వీళ్ళందరినీ అడిగేవారు కూడా, ఏ బాగుందా బాగుందా నచ్చిందా నవ్వుకుంటున్నారు, అదిగో అతను నవ్వుతున్నాడు.
ఓకే
సో యా అలా కలిసి చేసిందే sir cinema. So yeah
okay sir, ఇది కథ రాసుకున్నప్పుడు అంటే Rao Ramesh గారినే దృష్టిలో పెట్టుకొని చేశారా, లేదంటే కథ పూర్తయిన తర్వాత ఆలోచించి ఎవరి సూట్ అయితే తీసుకుందామని ఇంకెవరినైనా ట్రై చేశారా?
లే లేదండి, ఫస్ట్ అయితే కథే స్టార్ట్ అయింది.
ఓకే.
అంటే ఆబ్వియస్లీ I mean నేను రాయడం అలాగే రాస్తాను. ఫస్ట్ కథ రాసుకునేస్తాను. కథ ప్రాపర్గా సెట్ అయితేనే చూస్తాను దానికి ఎవరు సెట్ అవుతారు ఎవరు సెట్ అవుతారు. నాకు తెలిసి ఈ క్యారెక్టర్ ఇంకెవరు కూడా చేయలేరేమో అండి. అంటే I mean he should be అంతే కదా, he should వెటకారం ఉండాలి, స్టేచర్ ఉండాలి, అట్ the same time దాని ఏమంటారు ఇంకో మూవీలో ఆబ్వియస్లీ ఒక చిన్న చిన్న ఎమోషన్ ఉంటుంది కాబట్టి అది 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 వర్కౌట్ అయ్యేలా ఉండాలి.
నాకు కూడా ట్రైలర్ చూస్తే అలానే అనిపించింది.
ఇప్పుడు మీరే ఊహించండి, జస్ట్ ఇన్ జనరల్గా గీతార్ట్స్ అడగరా అరవింద్ గారు ఇస్తారన్న మాట ఇంకెవరైనా చెప్పగలరు, చెప్తే ఉంటుందా అంటే ఆ స్టేచర్ ఉంటుందా అంటే I mean kind of అది గౌరవం ఇచ్చినట్టే ఉంటుంది, అట్ the same time మనకు కావాల్సింది కూడా వచ్చేస్తుంది అనమాట.
అదే కుదరదు. ఓకే.
సో అది ఆయన చెప్తేనే బాగుంటుంది డెఫినెట్గా. సో అలా అనుకున్నామండి.
అల్లు అరవింద్ గీతా ఆర్ట్స్ అవి వాడుకునే ముందు వాళ్ళని ఇట్లా మేము యూజ్ చేస్తున్నాము ఏమన్నా అలాంటి పర్మిషన్స్ ఏమైనా తీసుకున్నారా?
ఏమండి మెగా ఫ్యామిలీ కానీ అల్లు అరవింద్ గారి ఫ్యామిలీ కానీ ఇవన్నీ ఎప్పుడో తెలుగు వాళ్ళ సొంతం అయిపోయిందండి, మేము వాడుకోవచ్చు, మాకు ఆ ఇబ్బంది లేదు.
ఓకే ఓకే
మెగా ఫ్యామిలీ కానీ నేను వాడుకోవచ్చు అంటే సి వాళ్ళపైన ఉన్న అభిమానం ఇంకే అంతే. ఇంకా
ఓకే. ట్రైలర్ చూసిన తర్వాత ఏమన్నా రెస్పాండ్ అయ్యారా అల్లు అరవింద్ గారు, ఏంటి బాబు నన్ను వాడేసి?
లేదు అరవింద్ గారు కానీ బట్ చాలామంది రెస్పాండ్ అయ్యారు అనమాట. చాలామంది ఇండస్ట్రీలో ఉండే వాళ్ళు ఫోన్ చేశారు నాకు, ఇండస్ట్రీ వాళ్ళు ఉండే చాలామంది ఫోన్ చేశారు.
ఓకే
I mean Ramesh గారికి చాలామంది ఫోన్ చేసి చెప్పారు అదిరిపోయింది అదిరిపోయింది. మన మనం మనం ఎప్పుడు అలా ఆలోచించండి, నిజంగా బాగుంటే నిజంగా వర్కౌట్ అవుతుంది, ట్రైలర్ బాగుంది అంటే అలా I mean ఎవరు కాంట్రవర్సీ చేయాలనుకోరు. అరే బాగుంది కదా, బాగా వాడారు కదా, వాళ్ళు కించపరిస్తే ఆబ్వియస్లీ తప్పు, కానీ ఫన్ కోసం వాడుకుంటే తప్పేమీ లేదండి.
ఓకే.
చాలామంది చాలా అప్రిషియేట్ చేశారు యాక్చువల్లీ.
సో అంటే బేసిక్గా ఒక కథ పుట్టడానికి, కథ స్టార్ట్ కావడానికి ఏదో ఒక ఇన్స్ ఇన్స్పిరేషనల్ పాయింట్ ఉంటుంది కదా, ఈ సినిమాకి ఇన్స్పిరేషనల్ పాయింట్ ఏంటంటే?
బేసిక్గా మన ఇంట్లో జరుగుతూ ఉంటాయి కదా లైఫ్లో ఇన్సిడెంట్స్ గురించి జరుగుతూ ఉంటాయి. యాక్చువల్లీ మా వై నాకు పెళ్ళైంది, మా వైఫ్ ఉంది. ఒకసారి ఎక్కడో బయటికి వెళ్ళినప్పుడు తను ఒక మెసేజ్ వచ్చింది, తనకి ఒక seven evening seven o'clock ఆ టైంకి ఒక మెసేజ్ వచ్చింది. That is seventy five thou seventy five thousand నుంచి ఎయిట్ ఎయిటీ థౌసండ్ ఏదో తన క్రెడిట్ అయిన ఒక మెసేజ్ వచ్చింది.
ఓకే.
మెసేజ్ వచ్చినప్పటి నుంచి ఎవరు వేశారో తెలియట్లేదు తనకి. వచ్చినప్పటి నుంచి ఒక టూ డేస్ వరకు ఎవరు వేసారో తెలియలేదు. తను పడిన కంగారు నాకు భలే అనిపించింది.
ఓకే.
నన్ను అడుగుతుంది ఖర్చు పెట్టేద్దామా లేదా పెట్టుకుందామా లేదంటే ఎవరైనా అడిగితే ఏదేదో డౌట్స్ వచ్చాయి వాళ్ళకి.
ఓకే. రకరకాల
సో ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసి చూడాలన్నా భయం వేస్తుంది, కట్ అయిపోయి ఉంటుందా లేదంటే ఈ కైండ్ అనమాట. వేరే వాళ్ళందరూ క్యాజువల్గా ఫోన్ చేసేది, క్యాజువల్గా ఫోన్ చేసి ఎవరు వేసారో తెలియదు కదా అందరికీ, ఎవరు వేసి ఉంటారు అని చెప్పి ఫోన్ చేసి క్యాజువల్గా మాట్లాడి మాట్లాడి లాస్ట్లో ఇలా డబ్బులు ఏమన్నా అకౌంట్లో అంటే డబ్బులు డబ్బులు ఏంటి అకౌంట్లో ఏ అని చెప్పేవాళ్ళు అనమాట. ఈ టూ డేస్ తను పడిన కన్ఫ్యూజన్ డైలమా నాకు భలే భలే అనిపించింది.
ఒక
అరే seventy five thousand eighty thousand దాంతో ఏదో చేసేయాలను ఏదో ఒక తపన ఉంటుంది కదా.
okay.
టూ డేస్ తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళ మదర్ కువైట్లో ఉంటారు, వాళ్ళ మదర్ వేశారు.
Okay.
అది అది బేసిక్గా నెంబరు ఏదో చూపించలేదు, బేసిక్గా ఎవరు వేసారో తెలియదు.
Okay.
టూ డేస్ తర్వాత ఫోన్ చేసి వాళ్ళ మదర్ చెప్పారు అనమాట, వేసాను డబ్బులు వచ్చిందా అని చెప్పి. బేసిక్గా ఆ టూ డేస్ తను పడిన డైలమా నాకు బాగా నచ్చింది.
ఓకే.
సో అందుకని ఆ కైండ్లో అనుకున్నాను అనమాట.
సో అంటే ప్రొడక్షన్ అంతా సాఫీగా సాగిందా? మధ్యలో ఏదో ప్రొడక్షన్ ప్రొడ్యూసర్ ఇష్యూస్ ఏదో వచ్చాయని చెప్పారు.
లేదండి, బేసిక్గా పీవీఆర్ సినిమాస్ అని వాళ్ళు స్టార్ట్ చేశారు మూవీ.
ఓకే.
మూవీ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్ స్కెడ్యూల్ ఎప్పుడైతే ఉందో అప్పుడు కరెక్ట్గా మనకి ఎలక్షన్స్ టైం అనమాట.
ఓకే.
మన ఎలక్షన్స్ టైం అప్పుడు బేసిక్గా ఏంటంటే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. ఒక two months three months late అయ్యేలా కనిపిస్తుంది అనమాట. సో లేట్ అయితే బాగోదు కదా ఆబ్వియస్లీ అని చెప్పి మేము మా అన్నయ్య ఆస్ట్రేలియాలో ఉంటాడు, తను అక్కడే సిటిజన్, తను వచ్చి లోకమాత్రే జాయిన్ అయ్యి ఇద్దరం కలిసి కంప్లీట్ చేసాం అనమాట మూవీని కంప్లీట్ చేసాం.
Okay. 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 సో హ్యాపీ అండి final project?
Happy, super duper happy అండి.
Super. Okay.
వెనక పేర్లు తబితా సుకుమార్ గారు ప్రజెంట్ చేస్తున్నారు.
మర్చిపోయాను నేను. ఈ సినిమాకి ప్రజెంటర్గా సుకుమార్ వైఫ్ తబితా గారు రావడం వెనుక ఏంటండి కథ?
అదే అండి, బేసిక్గా ప్రోడక్ట్ చాలా బాగా వచ్చింది. ఒక్క బ్యాకప్ ఉంటే ఆడియన్స్ దగ్గరికి ఇలా వెళ్ళిపోతుంది అనే ఒక నమ్మకం అనమాట.
ఓకే.
సో తబితా గారు అదే టైంలో తబితా గారు పరిచయం అయ్యారు అనమాట.
ఓకే.
పరిచయం అయితే ఇలా రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్, జస్ట్ ఒక్కసారి మీరు చూస్తే బాగుంటుంది అంటే ఆవిడ టైం ఇచ్చారు. ఆవిడ మైత్రి నైజా నైజాం డిస్ట్రిబ్యూటర్ శశి అన్న వీళ్ళందరూ వచ్చారనమాట.
శశి గారు.
వీళ్ళందరూ షోకి వచ్చి చూశారు. చూసి వాళ్ళకి విపరీతంగా నచ్చింది. అంటే స్ట్రెస్ వాళ్ళు ఎన్నో ఉంటాయి కదా, శశి అన్న అయితే చూస్తూనే ఉంటారు రోజుకి ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు సినిమాలు చూస్తూ ఉంటారు శశి అన్న అయితే. ఆయనకి వచ్చి చూసేసరికి స్ట్రెస్ అసలు చాలా రిలా రిలీఫ్ వచ్చిందనమాట. సో ఈ మూవీ ఖచ్చితంగా సరే వాళ్ళ దగ్గర నుంచి రావాలని వాళ్ళు వాళ్ళు అనుకున్నారు. అక్కడి నుంచి అలా స్టార్ట్ అయిందండి.
ఓకే. సో సుకుమార్ గారికి ఏమైనా చూపించారా? చూసారా? చూసిన తర్వాత తని రివ్యూ ఏంటి?
సు సుకుమార్ గారికి చూపించడానికి ఆల్మోస్ట్ ఒక నాలుగు వారాలు గట్టిగా తిరిగి గట్టిగా తిరిగామండి.
Wait. ఓకే.
బేసిక్గా బిజీ ఆ టైంలో చూడలేదు. సో ఇంకా సినిమా తీసుకెళ్ళి ఇంక ఆయన ఇంట్లో పెట్టేసాం. సార్ మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు చూడండి సార్ అని చెప్పి ఆయన ఇంట్లో ప్రొజెక్టర్కి కనెక్ట్ చేసి పెట్టేసాం అనమాట.
Okay. ఓకే.
సో ఒకరోజు సడన్గా వాళ్ళ మేనేజర్ ఈరోజు చూస్తారేమో అని నా టైప్లో చెప్పాడు. నాకు నైట్ నిద్ర పట్టట్లేదు, నేను కారు వేసుకొని తిరుగుతూ ఉన్నాను అనమాట.
Okay.
అంటే సుకుమార్ గారికి ఒక ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఇంటి Two three రేడియస్లో తిరుగుతున్నాను.
Radius.
టక్కని ఫోన్ చేసి ఏమో నచ్చేసి లక్ష్మణ్ ఒకసారి వస్తావా అంటారేమో అని ఒక చిన్న, అది జరగలేదులేండి, బట్ రెండు టూ త్రీ కిలోమీటర్స్ రేడియస్ అంటే ఫోన్ చేశారు. Two thirty three o'clock phone చేశారు.
ఓకే.
ఫోన్ చేసి లక్ష్మణ్ చూశాను లక్ష్మణ్ ఇప్పుడే సినిమా చూశాను సార్ అంటే అదిరిపోయింది అదిరిపోయింది అసలు నాకు క్లైమాక్స్ ట్విస్ట్ అయితే పిచ్చి పిచ్చిగా నచ్చింది లక్ష్మణ్, నాకు భలే ఇష్టం ఇలాంటి ట్విస్టులు అన్నీ. రమేష్ గారు ఎన్ని క్యూట్ ఎక్స్ప్రెషన్స్ పెట్టారు, ఎన్ని క్యూ డైలాగ్స్ ఉన్నాయి, అసలు అదిరిపోయింది సినిమా, చాలా చాలా బాగుంది. నేను పొద్దున రమేష్ గారితో కూడా మాట్లాడతాను అని పొద్దున్న కాల్ చేసి Rao Ramesh గారికి కూడా ఫోన్ చేసి చెప్పారు అన్నమాట.
ఓకే. Okay.
So that is a big boost.
కానీ ఈ సినిమాలో ట్రైలర్ వరకు చూస్తే డైలాగ్స్ చాలా స్ట్రెంగ్తీగా ఉన్నాయి సినిమాకి, చాలా ఫన్నీగా ఉన్నాయి, చాలా కనెక్టివ్గా ఉన్నాయి.
Yeah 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 yeah
so అగరబత్తులు సిగరెట్లు అంటే ఈ రమ్య గారి క్యారెక్టర్ని ఉద్దేశించి రాసిందేనా అది?
అయ్యో చేసి లేదండి, ఆ ఆ కైండ్ ఆఫ్ అమ్మాయిలు వేరు.
ఓకే, అంటే సినిమాలో తన క్యారెక్టర్.
లేదు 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 ఆ కైండ్ ఆఫ్ అమ్మాయిలు వేరు. రమ్య క్యారెక్టర్ ఇందులో ఏంటంటే
ఓకే.
మామూలుగా కొంతమంది ఇన్నోసెన్స్ ఉంటుంది, కొంత కొంతమంది అమ్మాయిల్లో ఇన్నోసెన్స్ ఉంటుంది అనమాట. బేసిక్గా ఎడ్డితనం అంటూ ఉంటాం కదా బేసిక్గా. సో ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ అనమాట రమ్యది.
ఓకే.
యా
రమ్య గారు, ఇప్పుడు ఒకప్పుడు బాలీవుడ్ నుంచి చాలామంది అమ్మాయిలు హీరోయిన్లకి అవకాశాలు వచ్చేవి, తీసుకొచ్చి చేపించేవాళ్ళు. ఇప్పుడంతా తెలుగు వాళ్ళకి అమ్మాయిలకి బాగా అవకాశాలు వస్తున్నాయి, వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారు, చాలా పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుందండి?
అంటే ఇంకా పెద్ద సినిమా లైక్ ఆపర్చునిటీ అంటూ ప్రస్తుతానికైతే ఏమీ రాలేదు, like as a main lead, but maybe like after this movie I'm hoping, <laughs> hopefully.
Okay, మీకు ఎవరితోనైనా ఏ హీరోతోనైనా యాక్ట్ చేయాలనే ఒక డ్రీమ్ ఉందండి?
Yeah. I I don't have a dream as such, but I would definitely love to work with uh, like all the actors in the industry.
స్పె Specifically
safe అంటారు. ఎలా ఒకరు చెప్తే అందరూ అందరితో చేయాలండి.
Yeah, అందరు అంటే జనరల్గా అందరితో చేయాలని ఉంది, లైక్ ఒక్క హీరో అంటూ లేదు, but I would love to like work with everyone.
అంటే ఒక అంటే డ్రీమ్ హీరో ఒకరు ఉంటారు కదా Tollywood లో.
డ్రీమ్ హీరో అంటూ <laughs> I don't have a dream hero, but I look up to obviously like Pawan Kalyan garu. I look up to him. Maybe one day I would love to like work
Okay
with him. And Ram Charan garu, Allu Arjun, if you want list ఏమంటే like I tell all the T F I <laughs> heroes, but yeah, I would love to work with everyone, and I hope God creates an opportunity for me.
okay okay.
And yeah,
Advance congrats to all. Thank you.
thank you, thank you,
ఈ సినిమా చాలా పెద్ద హిట్ కావాలి, Lakshman Karya పేరుతో పాటు బాగా డబ్బులు తెచ్చిపెట్టాలి, అంకిత్కి మంచి పొజిషన్ రావాలి, పెద్ద పెద్ద సినిమాలు రమ్య చేయాలని కోరుకుంటూ thank you అండి.
thank you, thank you.